Friends చూడండి, చెల్లి అయితే హాస్టల్కి అయితే వెళ్తుంది. కొంత హాయ్ చెప్పు. హాస్టల్కి వెళ్తే వెళ్తాను, బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ప్రయాణం బాగా జరగాలని, మా చెల్లి అనుకున్నది సాధించాలని. అలాగే చెల్లి చూడండి ఫ్రెండ్స్, నాన్న చెల్లి అమ్మ అయితే వెళ్తున్నారు. నేనైతే వచ్చి 1 వీక్ అవుతుంది కదా, మా ఊరైతే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. చూడండి. హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి చెల్లి అయితే ఈరోజు హాస్టల్కి వెళ్తుంది. నాన్న చెల్లి, నాన్న హాయ్ చెప్పు నాన్న. Hi friends.
Hi friends.
ఇదిగో చూడండి వెళ్తున్నారు అన్నమాట ఈరోజు అయితే. నువ్వు కూడా హాయ్ చెప్పు, జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, అమ్మ కూడా, అమ్మ అయితే బయలుదేరుతుందన్నమాట. వచ్చి ఇప్పుడు 12 అయితే అవుతుంది. ఇప్పుడైతే లగేజ్ అన్ని సర్దేసుకున్నాను, చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చెల్లి లగేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చెల్లికి లగేజ్, చెల్లిది, అలాగే నాది. నేనైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, చెల్లి అయితే హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఉండి ఉండి అందరూ ఒకేసారి వెళ్ళిపోతే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి అమ్మ హాయ్ చెప్పమ్మ. హాయ్. ఇదిగోండి ఫ్రెండ్స్, అమ్మ నాన్న కూడా వెళ్తున్నారు, చెల్లి కూడా. అయితే ఇలాగ వెళ్ళిపోతున్నాను పాపం. ఇదిగోండి అమ్మ అయితే బయలుదేరుతుంది అనమాట. అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చెల్లి అయితే అందరూ బ్లెస్ చేయండి, అనుకున్న జరగాలని, ఓకేనా?
ఇదిగో ప్రభు, మరొకసారి కొత్తగా ప్రభు ఆశ్రమ హాస్పిటల్లో ప్రభు జాయిన్ అవ్వడానికి తండ్రి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యి తండ్రి, ఇదిగో ప్రభు ఉత్తీర్ణత సాధించిన తర్వాత ప్రభు కాల్ చేసి హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి ప్రభు రమ్మని కాల్ చేశారు తండ్రి. ఇదిగో ప్రభు అందు నిమిత్తం తండ్రి, ఇదిగో ప్రభు కుటుంబ సమేతంగా తండ్రి ఆ హాస్పిటల్కి ఇదిగో ప్రభు పిల్లల్ని జాయిన్ చేయడానికి వెళ్తున్నారు తండ్రి. ఇదిగో ప్రభు తను చేస్తున్న ఉద్యోగ ఏదైతే ఉందో
అది రాదా బ్లర్గా బ్లర్గా.
తాళమంట.
ఇది ఇచ్చాను, ఈ రెండు మేము పట్టుకొస్తాను.
ఏ గోదావరి అయితే బాయ్ చెప్పు.
అమ్మా బండ.